సుమిత్ర కోసం దీప చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న అక్కడికి వచ్చి, ఏంటి నువ్వేదో కన్న కూతురులాగా తెగ బాధపడిపోతున్నావు, పుట్టగానే ఒక తల్లిని పొట్టన పెట్టుకున్నావు సరిపోలేదా, ఇప్పుడు ఎందుకు మా అమ్మ గురించి ఆలోచిస్తున్నావు, మా అమ్మకి ఏం కావాలని కోరుకుంటున్నావు అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో దీపకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు జ్యోత్స్న అని అంటూ ఉంటే, అవునే ఏంటి నువ్వు పుట్టగానే మీ అమ్మని చంపేకుందే నిజం కాదా, ఇప్పుడు మా అమ్మని ఏం చేద్దాం అనుకుంటున్నావు అని తిడుతూ ఉంటుంది. ఇంకా కనీసం కన్న ప్రేమ కాకపోయినా పెంచిన ప్రేమైనా నీకుంటే ఆ తల్లి కూతుర్ల బంధం అనేది తెలుసు నీకు, ఆ బాధ అనేది అర్థమై ఉండేది అని దీప అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని జ్యోత్స్న ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం అక్కడికి వచ్చి, ఏంటే నా మనవరాల్ని అరుస్తున్నావు, నువ్వు పుట్టగానే మీ తల్లి చనిపోవడం నిజం కాదా అని అంటూ ఉంటే, కనీసం మీరైనా చెప్పండి, బుద్ధి ఉండాలి ఇలా మాట్లాడడానికి అని, ఒక తల్లి గురించి అలాగైనా మాట్లాడేది, తన చావు కోరుకుంటుంది అని దీప తిడుతూ ఉంటుంది. ఇంకా అలా జ్యోత్స్నని పారిజాతం పక్కకి తీసుకొని వెళ్తుంది. ఏంటి ఎందుకే దాంతో పెట్టుకుంటున్నావు, అవసరమా అని అంటూ అరుస్తూ ఉంటుంది. లేదు గ్రాని, ఇప్పుడు అమ్మకి బోన్ మ్యారో సర్జరీ చేయాలంటే కన్న కూతురిగా నన్నే ఇవ్వమన్నారు కదా సర్జరీ కోసం బోన్ మ్యారో అని, ఇప్పుడు ఆ సమస్య నుండి నేను ఎలా బయటపడాలి, ఒకవేళ నిజంగా అదే కానీ జరిగితే టెస్ట్ చేస్తే నేను ఆ సుమిత్ర కూతుర్ని కాదని తెలిసిపోతుంది కదా, అప్పుడు నా పరిస్థితి ఏంటి, అందుకే నేను ఒక ప్లాన్ ఆలోచించాను, ఈ సమస్య నుండి ఎలాగైనా బయటపడాలి కానీ అని జ్యోత్స్న చెప్తూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నావే, ఇష్టం వచ్చినట్టుగా ఏమి చేయకు, ఏం చేస్తున్నావో చెప్పిచావు అని పారిజాతం అరుస్తూ ఉంటుంది. అందులో నాకేం సంబంధమైన ఉందా అని అడుగుతూ ఉంటే, ఇందులో నీకు ఎలాంటి సంబంధం లేదు గ్రాని, పూర్తిగా నేనే చూసుకుంటాను అంతా అని జ్యోత్స్న చెప్తూ ఉంటుంది.